నమస్కారం, స్టార్ హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. ఈ రోజు సుఖీభవలో ఈవేళ ప్రపంచ మధుమేహ నివారణ దినోత్సవం. ఈ సందర్భంగా చాప కింద నీరులా మన శరీరాన్ని చుట్టబెట్టే సైలెంట్ కిల్లర్ షుగర్ జబ్బును అదుపులో ఉంచుకునే మార్గాల గురించిన ప్రత్యేక కథనాన్ని ఈరోజు మీకు అందిస్తున్నాం. మధుమేహం మన శరీరాన్ని చాప కింద నీరులా చుట్టబెట్టే మహా ఉపద్రవం. ఈ జీవితకాలపు జబ్బును అదుపులో ఉంచుకోవడమే గాని ఇప్పటిదాకా శాశ్వత చికిత్స అంటూ ఏదీ లేదు. మధుమేహం అదుపు తప్పితే కళ్ల నుంచి కాళ్లదాకా మన శరీరంలోని ప్రతి అవయవాన్ని దెబ్బతీస్తుంది. అయితే క్రమం తప్పకుండా మందులు వాడుతూ రోజువారీ ఆహారం అలవాట్లు, జీవనశైలిలో ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకుంటే మధుమేహ వ్యాధిని చక్కగా అదుపులో ఉంచుకోవచ్చు. ప్రపంచ మధుమేహ నివారణ దినోత్సవం సందర్భంగా షుగర్ జబ్బును అదుపులో ఉంచుకునే మార్గాల గురించిన ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
మధుమేహం ఇప్పుడు మన పాలిట పెను విపత్తులా పరిణమిస్తోంది. సైలెంట్ కిల్లర్లా శరీరాన్ని చుట్టబెట్టే ఈ తీపి జబ్బును అదుపులో ఉంచుకోవటమే కాని దీనికి ఇప్పటిదాకా శాశ్వత చికిత్స అంటూ ఏదీ లేదు. అయితే ఒకప్పటితో పోలిస్తే షుగర్ జబ్బును గుర్తించటం, చికిత్స విషయంలో ఇటీవలి కాలంలో అనేక మార్పులు వచ్చాయి. ఒకప్పుడు గుప్పెళ్ల కొద్దీ మందులు మింగాల్సి వచ్చేది. మందుల మోతాదు కూడా ఎక్కువగానే ఉంటుంది. మందుల సమర్థత కూడా అంతంత మాత్రంగానే ఉండేది. అయితే నేడు డిపిపి నాలుగు, G L P analogues, injectable synthetic hormone, combination drugs వంటి చక్కటి మందులు మనకు అందుబాటులోకి వచ్చాయి.
ఈ రోజుల్లో ఏం చేస్తున్నారంటే రక్తంలో గ్లూకోజ్ కన్నా కూడా ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది గ్లైకాసిలేటెడ్ హీమోగ్లోబిన్. ఈ గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్ అనేటువంటి రక్తంలో పరీక్ష గ్లూకోజ్నే కాకుండా వేరే ఎన్ని ర కొన్ని రకాల గ్లైకేషన్ అనేటువంటి ప్రాసెస్ ఉంటుంది. ఇది ప్రోటీన్స్ మన శరీరంలోని మాంసకృతుల్ని పాడు చేస్తుంది అనమాట. ఈ గ్లైకేషన్ అనే ప్రక్రియ ఇది ఒక కాంజుగేషన్, అంటే మన శరీరంలో ఉన్నటువంటి మాంసకృతులు అవి తిరిగి అమైనో యాసిడ్స్గా మారి మళ్ళీ రక్తంలోకి వెళ్ళి మళ్ళీ తిరిగి ప్రోటీన్లుగా మారుతూ ఉంటాయన్నమాట. ఇలాంటి ఒక సైకిల్, ప్రోటీన్ సైకిల్ జరుగుతూ ఉంటుంది. ఈ తయారవుతూ ఉంటే పాడైపోతూ ఉంటాయి. ఈ పాడైపోయేటువంటి ప్రోటీన్లు ఎక్కువగా ఉన్నట్లయితే మన శరీరంలో ఈ డయాబెటీస్కి సంబంధించిన అన్ని కాంప్లికేషన్లు వస్తాయి. కాబట్టి ఈ గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్ అనేటువంటి పరీక్షని ఈ రోజుల్లో రోగ నిర్ధారణకి వాడ వాడుతున్నారు. అంటే ఎలా అంటే ఈ రక్తంలో హీమోగ్లోబిన్ అనేది ఐదు పాయింట్ ఏడు నుంచి ఆరు పాయింట్ ఐదు మధ్యలో ఉన్నట్లయితే వీళ్ళకి డయాబెటీస్ వచ్చే అవకాశం ఉందని, ఆరు పాయింట్ ఐదు పర్సెంట్ కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే డయాబెటీస్ వచ్చేసిందని. ఇదే కాకుండా ఇంకా భవిష్యత్తులో గ్లైకాసిలేటెడ్ ప్రోటియోమ్ అనే పరీక్ష రాబోతోంది. అదేంటంటే ఇంకా ఇంకొక మెట్టు ఇంకా ఎక్కువ అనమాట. అంటే గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్లో కూడా మనం డయాబెటీస్ ఉందో లేదో అని తెలుసుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు గ్లైకాసిలేటెడ్ ప్రోటియోమ్ అనేటువంటి పరీక్షలో మనం డయాబెటీస్ వస్తుందో రాదో తెలుసుకోవచ్చు, డయాబెటీస్ వచ్చిందో రాదో కూడా తెలుసుకోవచ్చు. ఇలా రోగ నిర్ధారణకి కొత్త కొత్త మందులు, కొత్త కొత్త పరీక్షలు వస్తున్నాయన్నమాట. అలాగే డయాబెటీస్ని మనం తగ్గించుకోవడానికి వచ్చేటువంటి మందులు కూడా కొత్త, చాలా కొత్త రకాల మందులు వస్తున్నాయి. దాదాపు ఆరు రకాల కొత్త మందులు వచ్చాయన్నమాట. ఇవన్నీ కూడా రకరకాల పద్ధతులు, రకరకాల నియంత్రణ పద్ధతులు, రకరకాల మందులు. డాక్టర్లకి ఇప్పుడు మందులు వాడటం చాలా ఎక్కువ అవకాశాలు కలుగుతున్నాయి అన్నమాట. ఏ రకం మందు ఏ పేషెంట్కి వాడచ్చు అనేది వారి యొక్క అనుభవం మీద, ఆ పేషెంట్ యొక్క లక్షణాల మీద, వారికి ఎటువంటి మందు ఇస్తే మనం డయాబెటీస్ నియంత్రణలో ఉంచుకోవచ్చు అనటానికి ఇప్పుడు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇదివరలాగా రెండే మందులు కాకుండా ఇప్పుడు దాదాపు ఆరు రకాల మందులు డయాబెటీస్ నియంత్రణలో ఉంచుకోవడానికి ఈ మధ్యకాలం ఇదంతా కూడా పదిహేను ఇరవై ఏళ్ల లోపల జరిగినటువంటి రీసెర్చ్ యొక్క ఫలితాలు అన్నమాట.
చాలా